మద్యం సేవించి వాహనం నడుపుతూ పట్టుబడితే జైలు శిక్ష తప్పదని నంద్యాల ట్రాఫిక్ సిఐ ఇస్మాయిల్ పేర్కొన్నారు. నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నందు సిఐ ఇస్మాయిల్ విలేకరుల సమావేశం మంగళవారం నిర్వహించారు. మద్యం సేవించి వాహనాలు నడిపేవారు పోలీసులకు పట్టుబడితే జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. ప్రతి వాహనదారుడు రోడ్డు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని కోరారు. రోడ్డు ప్రమాదాల నివారణకు కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఇటీవల మద్యం సేవించి వాహనం నడుపుతున్న నాగులారపు సామిల్, మేడం రామకృష్ణ, మంజుల ఆంజనేయుడు మద్యం సేవించి వాహనం నడుపుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో పట్టుబడగా జడ్జి 7 రోజులు జైలు శిక్ష విధించినట్లు తెలిపారు.
రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా మేము నంద్యాల ట్రాఫిక్ సిబ్బంది ప్రతిరోజు 2-3 జంక్షన్లలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది మేము నిర్వహిస్తుంటాము. దీంట్లో పట్టుబడిన వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కోర్టు వారు వారికి ఫైన్ వేయడము, లేదంటే జైలు శిక్ష వేయడము, గ్రావిటీని బట్టి ఈ చేస్తుంటారు. మొన్న జరిగిన మేము డ్రంక్ అండ్ డ్రైవ్లో ఒక ముగ్గురు పట్టుకున్నాము. వీరిని కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తే కోర్టు వారు సామేల్కు 2 రోజులు జైలు శిక్ష, తర్వాత మేడం రామకృష్ణ, తర్వాత మంజుల ఆంజనేయులు అని చెప్పి వీరికి ఒక్కొక్క వారం జైలు శిక్ష వేయడం జరిగింది. సో జైలు శిక్ష పడిందంటే వారికి లైఫ్ లాంగ్ అది ఒక మచ్చలాగా ఉంటుంది. తర్వాత ప్రమాదాలకు కూడా వీళ్ళు కారణమవుతారు. కాబట్టి దయచేసి వాహనాలు నడిపేవారు ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించి వాహనాలు నడపొద్దని చెప్పి మేము ట్రాఫిక్ పోలీసులు అప్పీల్ చేస్తున్నాము. మేము ఎవ్రీడే ప్రతిరోజు మనం నంద్యాలలో ఏదో ఒక సెంటర్లో మేమైతే ఒక రోజు రైల్వే స్టేషన్ పెట్టినామంటే ఒకళ్ళి ఆత్మకూరు రోడ్డు, తర్వాత ఈ గడివేముల రోడ్డు, రోజు ప్రతిరోజు 15 నుండి 20 మంది మేము ఈ తాగి వాహనం నడిపే వాళ్ళని మేము పట్టుకోవడం జరుగుతుంది. కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వారికి ఫైన్, కోర్టులో మెరిట్స్ ప్రకారంగా శిక్ష వేయడం జరుగుతుంది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.